నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో వైసీపీ కార్యకర్త రషీద్ హత్య జరిగి కొద్ది రోజులు గడవక ముందే నిన్నటికి నిన్న అటు నంద్యాల జిల్లా ఇటు ఎన్టీఆర్ జిల్లాలో కూడా రెండు దారుణాలు జరిగాయి. నంద్యాల జిల్లాలో ఏకంగా ఎమ్మెల్యే, అక్కడ మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి అనుచరుడు సుబ్బారాయుడు ఇంటిపై కూడా వెళ్ళి అంటే హత్య చేశారు. మరోవైపు ఎన్టీఆర్ జిల్లాలో కూడా వైసీపీ సానుభూతి పరులపై దాడులు జరిగాయి. సో ఈ రెండింటికి కూడా వెనుక కూడా టీడీపీ నేతల హస్తం ఉందని చెప్పి కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. గత నెల 24న జంతర్ మంతర్లో ఢిల్లీలో జగన్ ఏపీలో జరుగుతున్నటువంటి హత్యలు, ప్రభుత్వ ప్రైవేటు ఆస్తుల ధ్వంసంపై కూడా ఆయన ధర్నా నిర్వహించారు. ఆ ధర్నాకు జాతీయ స్థాయిలో రాజకీయ పక్షాల నేతలు, మెజారిటీ పార్టీల నేతలు కూడా హాజరై కూడా సంఘీభావం ప్రకటించారు. అయితే జగన్ ధర్నా చేసి పట్టుమని 10 రోజులు గడవక ముందే మరొక ఇద్దరు కార్యకర్తలపై దాడులు జరిగాయి. అందులో ఒక కార్యకర్త నిన్న చనిపోవడం జరిగింది. దీనిపై జగన్ ఒక సంచలన ట్వీట్ చేశారు. త్వరలోనే ఆ కుటుంబాలను ఆదుకుంటాను, ఆ కుటుంబాలను వచ్చి పరామర్శిస్తానని కూడా చెప్పుకొచ్చారు. దాంతోపాటు తీవ్ర వ్యాఖ్యలు కూడా ఏపీ ప్రభుత్వంపై జగన్మోహన్ రెడ్డి చేయడం జరిగింది. ప్రధానంగా ఏపీలో ప్రజాస్వామ్య పాలన జరగట్లేదు, ముఠాల పాలన జరుగుతుందని కూడా జగన్మోహన్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భాన్ని చూసాం. నిన్న ఆయన చేసినటువంటి ట్వీట్ కనుక ఒక్కసారి పరిశీలిస్తే, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య ప్రభుత్వం స్థానంలో ముఠాల పాలన కనిపిస్తుంది. ఈ 2 నెలల కాలంలో ఏపీ అంటేనే రాజకీయ హింసకు మారుపేరుగా మారిపోయింది. పరిస్థితిలో ఏమాత్రం మార్పు రావడం లేదు. ప్రభుత్వంలో పెద్దల ప్రోత్సాహంతో జరిగే ఘటనలు, అధికారంలో తమ పార్టీ ఉందనే ధీమా చేస్తున్న దాడులు, రాజకీయ ప్రేరేపిత దుశ్చర్యలు రాష్ట్రంలో ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా నంద్యాల జిల్లాలో నిన్న రాత్రి జరిగిన హత్య, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో జరిగిన దాడి ఘటన వీటికి నిదర్శనాలుగా ప్రజలకు ఇచ్చిన హామీలను @NCBN అంటే నారా chandrababu naidu నిలబెట్టుకోలేకపోవడంతో పాటు ఎవరిని ప్రశ్నించకూడదని, రోడ్లపై రాకూడదని ప్రజలతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సింపథైజర్స్ను భయభ్రాంతులకు గురి చేయడానికి ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నారని కూడా పాల్పడుతున్నారు. ఈ దారుణాల బాధితులకు అండగా ఉంటూ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇది నిన్న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు ఇన్సిడెంట్, ఇటు నంద్యాల జిల్లా అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో రెండు ఇన్సిడెంట్లపై కూడా ఆయన సంచలన ట్వీట్ చేశారు. ప్రభుత్వంపై తమ పోరాటం కొనసాగుతుందని కూడా వైసీపీ కార్యకర్తలు, నేతలకు కూడా తాను అండగా ఉంటానని కూడా నిన్న ట్వీట్లో చెప్పుకొచ్చారు. ఇక జాతీయ స్థాయిలో ఖచ్చితంగా హోంశాఖ అంటే ఏపీలో ఉన్నటువంటి పరిస్థితులపై స్పందించాలని కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. రషీద్ కుటుంబం వినుకొండలో పర్యటించిన తర్వాత అక్కడ మాట్లాడుతూ ఆయన ఢిల్లీలో ధర్నా చేశారు. ఏపీలో జరుగుతున్నటువంటి మారణకాండ విషయంలో జాతీయ రాజకీయ పక్షాల నేతలు కావచ్చు, అదేవిధంగా రాష్ట్రపతి కావచ్చు, లేదంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా వీరందరూ కూడా ఇనిషియేట్ తీసుకొని రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలపై అంటే ఒక విచారణ జరిపించాలని కూడా ఆయన ఎప్పటి నుంచో పదే పదే కోరుతున్నారు. ఓటమి తర్వాత అంటే సరిగ్గా 2 నెలలు అయింది, ఆ ఎన్నికలు గడిచిపోయి 2 నెలలు అయింది అధికారంలోకి అంటే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి ఈ 2 నెలల కాలంలో కూడా జగన్ ఇటీవల వినుకొండ పర్యటనతో ఆయన అంటే కార్యకర్తలను కలవడం ప్రారంభించారు. ఇటీవల ఆయన తాడేపల్లి నివాసంలో కూడా కార్యకర్తలకు, నేతలకు ఎప్పుడూ 24/7 అందుబాటులో ఉంటూ కూడా కార్యకర్తలను కాపాడుకునేటువంటి పనిలో జగన్ పడ్డారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద ఏపీలో ప్రజాస్వామ్య పాలన బదులు ముఠాల పాలన కొనసాగుతుందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇటు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట, అదేవిధంగా నంద్యాల జిల్లాలో కూడా, నంద్యాల జిల్లాలో వాళ్ళ పార్టీ కార్యకర్త సుబ్బారాయుడు హత్య కావచ్చు, నంద్యాల ఎన్టీఆర్ జిల్లాలో ఒక వ్యక్తిపై దాడి కావచ్చు, వాళ్ళిద్దరూ వైసీపీ నేతలే కావడంతో జగన్ తీవ్ర స్థాయిలో రియాక్ట్ అయ్యారు. ప్రస్తుతం జగన్ బెంగళూరులో ఉన్నారు. బెంగళూరు నుంచి తాడేపల్లికి చేరుకున్న తర్వాత ఆ రెండు కుటుంబాలను కూడా జగన్ పరామర్శించేందుకు వెళ్ళనున్నారు. అంటే కొత్త ప్రభుత్వానికి ఒక 6 నెలల సమయం ఇద్దామని జగన్ భావించినప్పటికీ, ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడి అంటే వాళ్ళు అమలు చేసేటువంటి పథకాలు కావచ్చు, ఇచ్చినటువంటి గ్యారంటీలు కావచ్చు, ప్రజల్లోకి వెళ్ళాలన్నా అప్పటికప్పుడు సాధ్యం కాదు కాబట్టి ఒక 6 నెలలు సమయం ఇద్దామని జగన్ భావించినప్పటికీ కూడా వైసీపీ నేతలపై దాడులు, వైసీపీ అంటే సానుభూతి పరులపై హత్యలు, అదేవిధంగా ప్రజలపై దాడుల నేపథ్యంలో జగన్ రంగంలోకి దిగాల్సి వచ్చిందని కూడా వైసీపీ నేతలు అంటున్నారు. ఖచ్చితంగా త్వరలోనే రాష్ట్ర వ్యాప్త పర్యటనకు శ్రీకారం చుడతానని కూడా ఇప్పటికే జగన్ స్పష్టం చేశారు. డిసెంబర్లో చనిపోయినటువంటి కుటుంబాలు, అదేవిధంగా ఎవరైతే వైసీపీ కార్యకర్తలపై జరిగినటువంటి దాడులు జరిగినటువంటి కుటుంబాలను పరామర్శిస్తానని కూడా ఇప్పటికే ప్రకటించారు. సో నిన్నటికి నిన్న కూడా సంచలన ట్వీట్ చేస్తూ ఆయన ఒక ట్వీట్ చేశారు. దీనిపై జాతీయ రాజకీయ పక్షాలు, అదేవిధంగా సెంట్రల్ హోమ్ మినిస్టర్ స్పందించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద కార్యకర్తలకు భరోసా ఉండే విధంగానే త్వరలో ఆయన పర్యటన ఉండబోతుందనేది కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నటువంటి మాట.